క్యాన్సర్ పెయిన్కి కొత్త చికిత్స. సాధారణంగా క్యాన్సర్ పేషెంట్స్లో 40% మంది విపరీతమైన నొప్పితో బాధపడుతూ ఉంటారు. ప్యాంక్రియాస్ క్యాన్సర్ కానీ, లివర్ క్యాన్సర్ కానీ, గాల్ బ్లాడర్, స్టమక్, చిన్న పేగులో వచ్చే క్యాన్సర్ విపరీతమైన కడుపు నొప్పిని కాజ్ చేస్తూ ఉంటుంది. ఈ పేషెంట్స్లో మేము స్ప్లాంక్నిక్ రేడియో ఫ్రీక్వెన్సీ అబ్లేషన్ చేస్తాం. అంటే ఏ నరాల ద్వారా అయితే పెయిన్ సిగ్నల్స్ బ్రెయిన్కి వెళ్తున్నాయో ఆ నరాల్ని టార్గెట్ చేసి వాటిని అబ్లేట్ చేస్తాం. దానివల్ల నొప్పి చాలా వరకు తగ్గుతుంది, మందుల వాడకం తగ్గుతుంది, పేషెంట్ తాలూకా క్వాలిటీ ఆఫ్ లైఫ్ ఇంప్రూవ్ అవుతుంది, క్యాన్సర్ ట్రీట్మెంట్ తీసుకునే శక్తి పేషెంట్కి వస్తుంది. సో అనవసరంగా నొప్పితో బాధపడకండి, మీ డాక్టర్ని సంప్రదించండి అండ్ స్ప్లాంక్నిక్ రేడియో ఫ్రీక్వెన్సీ అబ్లేషన్ గురించి తెలుసుకోండి.